నువ్వు ఎన్ని అవకాశాలు ఇచ్చినా సరే స్వార్థం అనేది వాడుకుంటుంది, ఆడుకుంటుందే తప్ప మారిపోదు, నీకు మంచి చేయదు. బంధం అంటే బాధని పంచుకోవాలి అనిపించాలి కానీ దాచుకోవాలి అనిపించకూడదు. మాటలతో పోటీపడి మనుషులని గెలవగలం కానీ మనసులని మాత్రం ఎప్పటికీ గెలవలేం. బాధ ఏదైనా సరే పంచుకో, అంతేకాని నీలో నువ్వే బాధపడకు. అనవసరంగా ఆలోచిస్తూ నలిగిపోకు. మరీ బరువు అయ్యేంతగా, బానిస అయ్యేంతగా ఏ బంధానికి దగ్గరవ్వద్దు. ఎందుకంటే నీ బలం ఎవరికి తెలియకపోయినా పర్వాలేదు, బ్రతికేయగలవు. కానీ నీ బలహీనత మాత్రం ఎవరికి తెలియనివ్వకు, నిన్ను బ్రతకనివ్వరు.